మాచర్ల మున్సిపల్ కౌన్సిల్ వారి ప్రత్యేక సమావేశం మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు అధ్యక్షతన శనివారం జరిగింది. మాచర్ల పురపాలక సంఘం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సవరించిన బడ్జెట్ అంచనాలు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ అంచనాల ఆమోదం కొరకు కౌన్సిల్ సభ్యులు ముందు ఉంచగా కౌన్సిల్ సభ్యులు అన్ని అంశాలు ఆమోదించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు మాట్లాడుతూ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి సహకారంతో పట్టణాభివృద్ధి వేగంగా జరుగుతుందని తెలిపారు. వేసవి దృష్టిలో ఉంచుకుని ఇప్పటికే మున్సిపల్ క్వారీ నందు నీటిని నింపడం జరిగిందని తెలిపారు. రామటాకీస్ లైన్లో ఆక్రమణల వలన రాకపోకలకు ఇబ్బందిగా ఉందని గౌరవ కౌన్సిల్ సభ్యులు మున్సిపల్ చైర్మన్ దృష్టికి తీసుకురావడంతో చర్యలు తీసుకోవాలని అధికారులను చైర్మన్ ఆదేశించారు. మొండి బకాయిలు చెల్లించి పట్టణాభివృద్ధికి సహకరించాలని మున్సిపల్ కమిషనర్ వేణుబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
ఇచ్చేసిన తోటి గౌరవ సభ్యులు, కౌన్సిలర్లు, ఇరవై ఐదు ఇరవై ఆరు అలానే మీడియా మిత్రులు, మన కమిషనర్ గారు, డిఈ గారు, శానిటరీ మేనేజర్ మేనేజర్ గారు, రాజా గారు, నాగేశ్వరరావు గారు, మన మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలానే అందరం కలిసిమెలిసి రాబోయే రోజుల్లో కూడా ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం కూడా మనం కలిసిమెలిసి మాచర్లని ముందంజలో ఉంచుతూ మన బ్రహ్మారెడ్డి గారు మాచర్లని ముందంజలో ఉంచి డెవలప్ చేద్దామనే కోరిక మీద ఆయన ప్రతి ఒక్క దాన్ని కూడా ఆయన క్షుణ్ణంగా చూస్తూ ఆయన బాగా బాగా పనిచేస్తున్నారు. అలానే మరి ఆయన పేరు వచ్చేటట్టుగా మనందరం కూడా చేయాలి. వారు ప్రజెంట్గా మూడు కోట్ల రూపాయలు మనకి ఫండ్ వచ్చింది. ఇప్పుడు యాభై లక్షల రూపాయలు ఒక ఫండ్ వచ్చింది. మున్సిపల్ స్టాఫ్ వారు కానీ, డిఈ గారు కానీ, కమిషనర్ గారు కానీ నిద్రపోకుండా మనకి మాచర్లకి దాహం తీర్చడానికి ఇవాళ పద్దెనిమిది అడుగులు వాటర్ వచ్చిందంటే అది ఘనత మన మున్సిపాలిటీ పెద్దలు మరి కమిషనర్ గారికి, డిఈ గారికి దక్కుతుంది. ఇప్పటి వరకు పద్దెనిమిది అడుగులు వచ్చిన అది నాకు తెలిసి రాలేదు. మన వాటర్లో వాటర్ సమస్య ఉంటే కనుక మా దృష్టికి తీసుకొస్తే ఎప్పుడైనా సరే ఏ టైంలో సరే వచ్చేసి దాన్ని కరెక్ట్ చేసేసి దాన్ని మూవ్ చేద్దాము. ఏదైనా రోడ్లు కానీ, కాలువలు కానీ, లైట్లు కానీ ఎక్కడ ఏది ఉన్నా కూడా మరి రాబోయే రోజుల్లో మీరు సహకారం చేస్తే అన్నీ కూడా ముందుకు చేసుకోవాలని చెప్పేసి ఈ సమావేశానికి ఇచ్చేసిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇరవై ఐదు సంవత్సరాలకు సవరించబడిన ఆదాయ నిధుల బడ్జెట్ అంచనాలు మరియు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరపు బడ్జెట్ అంచనాలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ అంచనాలు వసూళ్లు పద్నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, ఖర్చు పదమూడు లక్షల నాలుగు బడ్జెట్ అంచనా ఖర్చు పదమూడు కోట్ల నాలుగు వేల. ఆర్టీఐ చట్టం కింద రుసుము కింద వెయ్యి రూపాయలు, ఇతర వినియోగదారు ఛార్జీలు ఇరవై వేల రూపాయలు, మొత్తం ఇరవై ఒక వెయ్యి రూపాయలు, ఇరవై వేల రూపాయలు, అనధికార నిర్మాణ వేల ఇరవై వేల రూపాయలు, బిల్డింగ్ అప్లికేషన్ రుసుములు ఎనభై లక్షల రూపాయలు మరియు ఇతర విద్యుత్ ఛార్జీలు మొత్తం.